ఈ 42% రిజర్వేషన్ బీసీలకు అని చెప్పి ఈ డ్రామాలంత ఎందుకు? నీకు అంత గుద్దల దమ్ముంటే నీ పార్టీ ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ తరపున 100% బీసీలకే సీట్లు ఇచ్చేసాయి. ఎవడొద్దంటుండు? రాజ్యాంగంలో రాసిన దాన్ని కాదని చెప్పి నువ్వేదో కొత్తగా సృష్టిస్తామని చెప్పేసి ఇదంతా చేయడం అవసరమా? అది ఎట్లయినా కోర్టులో తేలదని చెప్పి నీకు తెలుసు. దాని కోర్టుకు పోవడం ఎందుకు? దాని నోటిఫికేషన్ జీవో తీసుకురావడం ఎందుకు? నోటిఫికేషన్ ఇవ్వడం ఎందుకు? కోర్టుకు పోవడం ఎందుకు? అపహాస్యం అవ్వడం ఎందుకు? నీ పార్టీ తరపున 100% మొత్తం బీసీలకే ఇచ్చేసేయి. ఎవడు అడుగుతుండు నిన్ను? ఓసీలకు ఇయ్యకు అసలు, పక్కన పెట్టేసి ఓసీలను మొత్తం. నీ సీఎం సీట్ కూడా బీసీకే ఇచ్చేసేయి. నిన్ను అడిగేటోడేవాడని? నీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే నీ కథలన్నీ పడే బదులు గమ్మున మొత్తం ఇచ్చేసే వాళ్ళకే సీట్లు. ఎందుకు ఈ నాటకాలన్నీ? అసలు నీకు ఈ ఎన్నికలు జరిపించే ఉద్దేశం ఉందా? పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరిపించే ఉద్దేశం నీకు ఉన్నట్టుంటే నువ్వు ఈ డ్రామాలన్నీ ఆడవు. నువ్వు ఈ డ్రామాలన్నీ చేసేదంతా ఎందుకు తెలుసా? కేవలం ఈ ఎన్నికలు జరిగితే నువ్వు ఎట్లయినా నీ పార్టీ గెలవదు, ఇది గెలవకపోవడం వల్ల వ్యతిరేకత పెరిగిపోతుంది అని ఒకటే ఒక ఉద్దేశంతో నువ్వు ఈ డ్రామాలన్నీ చేస్తున్నావు. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి, నీకు నిజంగా కూడా గుద్దలు దమ్ముంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్ని సీట్లు కూడా బీసీలకు ఇచ్చేసి, అంటే ఎస్సీ రిజర్వేషన్ తీసేసి మిగతాదంతా కూడా బీసీలకు ఇచ్చేసి, నీ పార్టీ తరపున, నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున మొత్తం బీసీలను నిలబెట్టు. నీకంత ధైర్యం దమ్ము ఉంటే చూద్దాం. అట్లా చేసి నువ్వు గెలువు చూద్దాం. నీకు ఆ దమ్ము లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ నువ్వు అట్లా చేసినా నువ్వు గెలవవు, అది నీకు తెలుసా విషయం. అందుకని ఈ డ్రామాలన్నీ ఆడుతావు. ఎందుకు అనవసరంగా పిచ్చోళ్ళందరినీ డబ్బులు ఖర్చు పెట్టియడము, నోటిఫికేషన్ ఇచ్చేసి ఇప్పుడు కొంతమంది ఎలక్షన్స్ కోసం అని చెప్పేసి డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఉంటారు. తీరా టైం వచ్చినాక కోర్టు నుండి స్టే వచ్చింది. అవసరమా ఇదంతా? ఎందుకు ఈ స్టే వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి ఇంకా ఆశలు కల్పిస్తూ ఉంటావు నువ్వు, మనమే గెలుస్తాం అది ఇది అని చెప్పి, మళ్ళీ సుప్రీంకోర్టు పోతాం, అక్కడ పోతాం, ఇక్కడ పోతాం అని చెప్పేసి. నీకు అంతగానం ఉంటే నువ్వు ఇచ్చేసేయప్ప, నువ్వు కంప్లీట్గా ఇచ్చేసేయి. నేను ముందు నుండి అదే మొత్తుకుంటున్నా కదా, 100% బీసీలకు ఇచ్చేసేయి. నీకు అంత ప్రేమ ఉన్నవానివైతే నువ్వు అంత దొంగ నాటకాలన్నీ ఆడవు. నువ్వు నిజమైన ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నీ పార్టీ తరపున నువ్వు ఏం చేయాలనో చెయ్యి. నువ్వు రాజ్యాంగాన్ని అపహాస్యం చేయకు.
దయచేసి ప్రజలు కూడా గమనించండి, ఇది చేసేది నిజంగా ఉండి ఉంటే ఎప్పుడో చేస్తుండే. తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ ఎప్పుడైతే రూలింగ్లో ఉండేనో అప్పుడే ఒక బిల్ పాస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి, పార్లమెంట్కి పంపిస్తే అది ఇంతవరకు కూడా వాళ్ళు ఆమోదం పలకలేదు, తెలపలేదు. అది అవ్వదు. ఇప్పుడు అన్ని పార్టీలు ఏకతాటి పైనకు వచ్చేసి నిజంగా ఒక సరైన బిల్లు, అంటే ప్రాపర్గా ఒక బిల్లు తీసుకొచ్చి ఉంటే ఇది నిజంగా కూడా పాస్ అవుతుంది. కానీ ఇదేదో దొడ్డిదారులు చేసుకోవాలనుకుంటే ఏది కూడా అవ్వదు. జనాలు దయచేసి పిచ్చి మాటలన్నీ నమ్మి మోసపోకండి. అండ్ ఇంకొకటి, అసలు కంప్లీట్గా రిజర్వేషన్ లేకుంటేనే చాలా సంతోషం. లేదంటే కంప్లీట్గా ఓన్లీ ఓసీలకు ఒక 10% అన్నా మైనారిటీ, ఓసీలను మైనారిటీ చేసేసేయండి. ఒక 10 to 15% ఓసీలకు ఇచ్చేసి మిగతాదంతా మీరే తీసేసుకోండి. మీరు ఇన్ the sense బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరన్నా కానివ్వండి. ఎందుకు ఇవన్నీ? నిజమైన పేదోడు, ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినంత మాత్రాన ఎవడన్నా నిజమైన పేదోడు పోటీ చేస్తాడా? మళ్ళీ డబ్బులు ఉన్నోడే కదా, ఎంతో కొంత డబ్బు పెట్టగలిగినోడే పోటీ చేస్తాడు. కానీ నిజంగా పావర్టీ లెవెల్కి కింద ఉన్నోడు ఎవడన్నా పోటీ చేస్తాడా? ఎవడు చేయడు, అది అందరికి తెలుసు. అసలు డబ్బే ఖర్చు పెట్టకుండా గెలిచే సత్తా ఎవరికన్నా ఉందా? అసలు ఎవరికీ లేదు. ఫస్ట్ అది అమలు చేయండి. అసలు ఒక గ్రామ పంచాయతీ ఎన్నిక అంటే ఎవ్వరు కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా కేవలం ప్రచారంతో వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు ఏం చేస్తారనే దానిపైన గెలిచే సత్తా వచ్చేలాగా చూడండి. అట్లాంటి ప్రయత్నాలు చేయండి. అంతేగాని ఏ పార్టీ ఏది ఏ బీసీకి ఇచ్చినా, ఎస్సీకి ఇచ్చినా, ఎస్టీకి ఇచ్చినా ఎంతో కొంత డబ్బులు పెట్టి గెలవడం అనే ఆలోచన రాంగ్ అది. It's not about BC, SC, ST, OC. పైసలు ఉన్నాయా లేవా అనేదే ఇంపార్టెంట్ ఇప్పుడు రాజకీయాలలో. సో అది గుర్తుపెట్టుకోండి. అందరూ మనల్ని మోసం చేయడం తప్పితే ఇందులో ఎవ్వరికి ఏం ఒరిగేది ఉండదు. ప్లీజ్ దయచేసి ఫ్యూచర్లో ఒకవేళ ఎన్నికలు వచ్చినా కూడా మీరు ఆ పద్ధతిలోనే ఆలోచించి ఓటేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఇట్లాంటివన్నీ చూడకండి. ఎవడైతే పని చేస్తాడో అట్లా ఆలోచించండి. మీరు డబ్బులు తీసుకున్నారంటే మీరు అడగడానికి అవకాశం ఉండదు. సో ప్లీజ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టు ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video.